హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా అయితే వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని దేవుణ్ణి ఆశిస్తున్నానండి. నేనైతే ఈరోజు వినాయక చవితికి దేవుడికి నైవేద్యంగా గోధుమ పిండితో తాలికలు చేద్దామని అయితే చేస్తున్నాను. గోధుమ పిండి ముందుగా ఇలా చేసుకొని తాలికల్లాగా చేసుకుంటున్నాను. చాలామందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. సో తెలియని వాళ్ళకైతే ఈ వీడియో, తెలిసిన వాళ్ళు కూడా చూడొచ్చు, మీ ఇష్టం. సో ఏంటంటే ఇలా చేసుకొని కొంచెం ఆరాక అప్పటికప్పుడు కూడా చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు, ముందు రోజు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇవి కూడా ఎండినాక స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైతే వాడుకోవాలనిపిస్తే అప్పుడు తీసుకొని కూడా వాడుకోవచ్చు. సో అలా అయితే నేను వినాయక చవితి కానీ నైవేద్యం ప్రిపేర్ చేద్దామని అయితే తీసుకున్నాను. సో ఇవి ఎండినాక నెక్స్ట్ డే ఏం చేస్తున్నానంటే ముందుగా అయితే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాను. ఇవి కూడా తాలికలు కూడా నెయ్యిలో వేయించుకుంటే బాగుంటుంది అన్నట్టు. సో వేయించుకొని ఫస్ట్ నీళ్ళలో ఉడికించాలి. సో నేను అందులోనే నీళ్ళు పోసి ఉడికిస్తున్నాను, చూస్తున్నారు కదా. అట్లనే యాలకులు కూడా వేయండి, యాలకులు వేస్తే టేస్ట్ ఉంటుంది కదా, యాలకులు వాటర్లో వేయండి. అలా బాగా ఉడికినాక కొంచెం ఏంటంటే బెల్లం వేసి చేయొచ్చు, కుక్కర్లో కూడా చేసుకోవచ్చు అండి. కుక్కర్లో వేస్తే తొందర అయిపోతుంది. ఇలా కొంచెం ఉడికినాక ఏం చేయాలంటే బాగా ఉడికినాక బెల్లం వేసుకోండి. బెల్లం తురుము ఉంటుంది కదా, బెల్లం తురిమి వేసుకోండి. తర్వాత వీలైతే మీరు కొబ్బరి, గసగసాలు, డ్రై ఫ్రూట్స్ ఇవి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఉన్న వాటితో వేసి చేస్తున్నాను. బెల్లం అయితే వేసాను, చూస్తున్నారు కదా చిక్కగా వచ్చింది. ఇంకా చిక్కగా రావడానికి అయితే గోధుమ పిండి ఉంటుంది కదండి, వాటర్లో కలిపి వేసుకుంటే ఇంకొంచెం చిక్కగా వస్తాయి. వీటిని పాలల్లో కూడా ఉడికిస్తే చాలా టేస్ట్ వస్తుందండి. ఇక్కడ నేనైతే ఏం చేస్తున్నానంటే నీళ్ళల్లో బెల్లం తాలికలన్నీ ఉడికినాక లాస్ట్కి చల్లారినాక పాలు వేసాను, చాలా బాగా వచ్చింది. లాస్ట్కి డ్రై ఫ్రూట్స్ అయితే వేసానండి, చాలా బాగుంది, చూస్తున్నారు కదా. సో టేస్ట్ చేయండి, ఒకసారి ట్రై చేయండి అందరూ. Thank you అండి.